మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇది ఉంటాను, కానీ ఇక్కడ అవుట్లైన్ అనేది మాత్రం బాగా పలచగా వచ్చింది. ఎక్కడ కూడా దగ్గర దగ్గరగా వచ్చినట్టు ఏం కనపడట్లేదు. కొంచెం థిక్గా వస్తే బాగుంటుంది కదా. ఇదంతా అందంగా ఉంది కానీ అవుట్లైన్ అందంగా లేదు సరిగ్గాను. చూడండి అంత పలుచగా ఉంది. ఇలా పలుచగా లేకుండా ఉండడం కోసం మనం ఏం చేయాలంటే వర్క్ అంతా అయిపోయిన తర్వాత ఈ లైన్ని మళ్ళీ రిపీట్గా ఇంకొకసారి చేసుకుంటే ఆల్రెడీ వర్క్ కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ మనం ఇక్కడ చూడండి టైం చూడండి, అక్కడ ఈ టైము మొత్తం ఎంతవరకు వర్క్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇక్కడ మళ్ళీ అవుట్లైన్ మళ్ళీ మొదలు పెడుతుంది కదా, ఆ మొదలు పెట్టిన దగ్గర నుంచి మళ్ళీ ఇది రెండోసారి మళ్ళీ వర్క్ చేస్తుంది అనమాట. చూడండి దాని మీద ఇంకోసారి వర్క్ చేస్తే మనకి నీట్గా ఉంటుంది అనమాట. గ్యాప్లు ఉన్న చోటు కూడా కలిసిపోతుంది. అది కొంచెం థిక్గా వస్తుంది చూడండి అది. లేదా ఇంకా థిక్గా కావాలనుకున్నా కూడా మనం ఇందులో కూడా వెళ్ళి సెట్టింగ్ చేసుకోవచ్చు. కొంచెం దగ్గరకు వస్తుంది అనమాట. చూడండి ఎంత నీట్గా కనపడుతుందో. అదిగో నీట్గా వచ్చింది చూసారా.